హాయ్ అండి, welcome to Anu Prem vlogs. అందరూ ఎలా ఉన్నారు?
మేమైతే
ఆ శివయ్య ఆశీస్సుల వల్ల బాగున్నామండి. మీరు ఎప్పుడు బాగుండాలని ఆ భగవంతుడిని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన ఛానల్ కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ గంట నొక్కండి. ఏ వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుందండి. అలాగే లైక్ చేసి వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. చాలామంది లైక్ చేయకుండా వీడియో అయితే చూస్తున్నారు. ప్లీజ్ అలా చేయకండి, ఈసారి లైక్ అయితే చేయండి. వీడియో అంతా చూసిన తర్వాత ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మావి ఏమన్నా మిస్టేక్స్ ఉన్నా, ప్లస్ పాయింట్స్ ఉన్నా ఏదైనా మీరు కామెంట్ రూపంలో మాకు తెలియచేయచ్చు. మేము ఝాన్సీ నుంచి అయితే ట్రైన్ ఎక్కామండి, ఇంకా డైరెక్ట్ విజయవాడ అన్నమాట. కాశీ ప్రయాణం అంతా ఎలా జరిగింది ఏంటి అనేది ఈ వీడియోలో మొత్తం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
కాకా
వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
మేము
కాశీ వెళ్ళేటప్పుడైతే నైట్ అయితే ఎక్కామండి ట్రైను. నైట్ 12కి ఎక్కామన్నమాట విజయవాడలోను. అందుకని జర్నీ చాలా జర్నీ అయితే నైటే గడిచిపోయిందనమాట. కాకపోతే మేము ఇంటికి వచ్చేటప్పుడు ఏంటంటే మార్నింగ్ టైం అయితే వచ్చామండి. మార్నింగ్ రావడం వల్ల వ్యూ అంతా కూడా నేను కవర్ చేసి వీడియో అయితే తీసానండి.
ఈ చిన్న
బాబుతో అయితే మా అబ్బాయికి చాలా టైం పాస్ అయిపోయిందండి. వాడు అస్తమానం మా సీట్స్ దగ్గరికి వచ్చేసేవాడు అనమాట. చాలా ముద్దుగా చాలా బాగున్నాడు, అసలు మమ్మల్ని వదిలిపెట్టలేదు వచ్చే వరకు. ట్రైన్ జర్నీ అంటే అంతే కదండి, చక్కగా పక్కన ఉన్న వాళ్ళు అలా కలుస్తూ ఉంటారనమాట. ఆ బాబునైతే మేము వచ్చే వరకు తలుచుకుంటూనే ఉన్నాము ఇంటికి, అంత మాకు దగ్గర అయిపోయాడండి. మేము కాశీ వెళ్ళడానికి ముందుగా టికెట్స్ అయితే మేము రిజర్వేషన్ చేసుకున్నామండి. థర్డ్ ఏసీకి అయితే మేము బుక్ చేసుకున్నాం అనమాట.
మీరు
కూడా కాశీ వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే థర్డ్ ఏసీకి అయితే మీరు బుక్ చేసుకోండి, మీకు చాలా సేఫ్గా ఉంటుందండి జర్నీ అయితే, ఎటువంటి రిస్క్ అనేది ఉండదు.
అక్కడికి
వెళ్ళిన తర్వాత అయితే మేము అప్పటికప్పుడే రూమ్ అనేది తీసుకున్నామండి. మీకు ముందుగా కావాలంటే సత్రాలు కూడా మీరు ఆన్లైన్లోని బుక్ చేసుకోవచ్చు. అలా కాదనుకున్నా సరేనండి, అక్కడ మనకి ఎప్పుడూ అవైలబుల్గానే ఉంటాయి అన్నమాట. మీకు తగ్గ రేటుని బట్టి అనమాట, ఎవరికి స్తోమతను బట్టి వాళ్ళు రూమ్స్ అయితే తీసుకోవచ్చండి. అక్కడ సత్రాలు కూడా చాలా సత్రాలని ఉంటాయి.
అది
కూడా మీరు గుడికి దగ్గరగా తీసుకోండి, అప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదన్నమాట దర్శనానికి వెళ్ళేటప్పుడు. ఎప్పుడు దర్శనానికి వెళ్ళడానికి ఆటోలు అయితే అక్కడ అవైలబుల్ ఉంటాయండి. పర్సన్కి వచ్చి 20 రూపీస్ మాత్రమే.
కానీ
ఆటోలు అనేవి గుడి దగ్గరికి మాత్రం దగ్గరికి తీసుకువెళ్ళరండి, కొంచెం దూరంలోనే ఆపేస్తారు. నడవలేని వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడ రిక్షాలు కూడా అవైలబుల్ ఉంటాయండి. అవి గుడి లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఉంటుందన్నమాట, అక్కడ దింపుతారు. అక్కడ నుంచి ఇంకా లోపలికైతే నడిచి వెళ్ళాలండి.
ఇంకా ఫుడ్
విషయానికి వస్తే భోజనానికి అయితే మీరు ఎటువంటి ఇబ్బంది పడక్కర్లేదండి. అక్కడ అన్నపూర్ణమ్మ తల్లి గుడిలో అయితే భోజనాలు అనేవి ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. మార్నింగ్ టిఫిన్ కాడ నుంచి మధ్యాహ్నం భోజనం, మళ్ళీ ఈవినింగ్ టిఫిన్ అండి. 3 పూట్ల కూడా అక్కడ ఎప్పుడూ కూడా పెడుతూనే ఉంటారు.
అలాగే
అలాగే శివయ్య దర్శనానికి వెళ్ళినప్పుడు శివయ్య గుడి పక్కనే ఇంకొకటి ఉంటుందండి, అక్కడ కూడా భోజనాలు ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి.
మీకు ఒకవేళ
అక్కడ నచ్చవు కూరలు అనుకుంటే కనుక మీరు ఇంటి నుంచే మీరు నిల్వ పచ్చళ్ళు అయితే పట్టుకు వెళ్ళండి, అది కొంచెం మీకు సేఫ్ అవుతుంది. ట్రైన్ జర్నీ అయితే 34 అవర్స్ కదండి.
ఉంది.
మీరు ఇంటి నుంచి వచ్చేటప్పుడు అయితే ఒక రోజుకి ఫుడ్ అయితే మీరు తెచ్చేసుకోవచ్చు. దర్శనానికి వెళ్ళేటప్పుడు మాత్రం మీరు ఏమీ పట్టుకు వెళ్ళొద్దండి, ఫోన్లు కానీ ఏమీ పట్టుకెళ్ళొద్దు. సేఫ్గా మీరైతే రూమ్లో ఉంచుకోండి. ఆ రూమ్ సేఫ్ అయితే అలా ఉంచుకోండి, లేదా లాకర్స్లో పెట్టుకోండి. గుడిలోకి ఏవి అయితే తీసుకెళ్ళనివ్వరండి, అన్ని బయటే పెట్టేసుకోవాలన్నమాట. వాళ్ళు ఏంటంటే ఈ ప్రసాదం తీసుకుంటేనే మీకు లాకర్ అనేది ఇస్తాము అనేసి అంటారు. డబ్బులు కూడా చాలా ఎక్కువే తీసుకుంటారండి, అందుకని ముందుగానే చెప్తున్నాను.
క్యాష్ మాత్రం
ఎప్పుడు క్యారీ చేస్తూ ఉండండి, ఏటీఎం కార్డు కానీ క్యాష్ కానీ, ఎందుకంటే ఎప్పుడే అవసరం వస్తుందో తెలియదు కదా.
తెలుగే
వచ్చు హిందీ రాదు అని ఏం భయపడక్కర్లేదండి. అక్కడ వాళ్ళకి మనలాగే మనకంటే ఎక్కువగా తెలుగు మాట్లాడేస్తున్నారండి వాళ్ళు. మనం ఏం చెప్పినా అయితే అర్థం చేసుకుంటారు. దర్శనానికి వెళ్ళేటప్పుడు మాత్రం వాటర్ మాత్రం పట్టుకెళ్ళండి, ఎందుకంటే లైన్లు మాత్రం చాలా ఎక్కువ ఉంటాయండి. 4 అవర్స్ పట్టొచ్చు, 5 అవర్స్ పట్టొచ్చు అనమాట. ఆ డేని బట్టి జనాలు అయితే ఉంటారు. మీరు వాటర్ బాటిల్ మాత్రం ఎప్పుడు క్యారీ చేసుకోండి. మధ్య మధ్యలో అయితే వాటర్ ఇస్తారు, కానీ మన దగ్గర ఉండడం అనేది సేఫ్ అండి.
మరి
అలాగే పేషెంట్స్ ఉంటారు కదా, షుగర్ పేషెంట్ కానీ బీపీ పేషెంట్ కానీ ట్యాబ్లెట్స్ మాత్రం ఎప్పుడు మీ కూడా అయితే ఉంచుకోండి. ఊరు ప్రయాణం స్టార్ట్ అయినప్పుడే మీరు మెడిసిన్ అంతా కూడా ఒక చోట అయితే ఉంచుకోండి. కాశీ వెళ్ళగానే ఫస్ట్ అయితే కనుక కాలభైరవుడిని అయితే దర్శించుకోవాలండి. ఫస్ట్ కాలభైరవుడి గుడికైతే వెళ్ళండి. ఆ గుడి దర్శించుకున్న తర్వాత అప్పుడు శివయ్యనైతే దర్శించుకోండి. శివయ్యని కూడా దర్శించుకున్న తర్వాత అన్నపూర్ణమ్మ తల్లిని కూడా దర్శించుకోండి. అక్కడ వారాహిమాతను కూడా దర్శించుకోవాలండి. ఆ తల్లిని దర్శించుకోవాలంటే మనం మార్నింగ్ 6 నుంచి 9 వరకే అవైలబుల్ అండి. తర్వాత అయితే గుడి క్లోజ్ చేసేస్తారు, ఇది మాత్రం గుర్తుంచుకోండి. మన ఓల్డ్ వీడియోస్లో వారాహిమాత గుడి కూడా పెట్టాము, అది కూడా చూడండి. అసలు చాలా బాగుంటుందండి గుడి అయితేని. శివయ్యని దర్శించుకున్న తర్వాత మీరు ఆ చుట్టుపక్కల ఏమైనా గుడులు దర్శించుకోవాలనుకుంటే కనుక అక్కడ ఆటో వాళ్ళకి చెప్తే మీరు ఏమేమి గుళ్ళు చూడాలనుకుంటున్నారో వానికి ఇంతని ఛార్జ్ చేస్తారండి. మీరు ప్రతి గుడి కూడా దర్శించుకోవచ్చు. ఈ జర్నీలో ఇలాంటి గుహలు చాలా వచ్చినాయండి లైన్గా. పిల్లలు లెక్క పడుతూ ఉన్నారు, నాకు నెంబర్ అయితే గుర్తులేదనమాట. కాలభైరవుడి గుడికి మాత్రమే మీరు ఆటోలో వెళ్ళాలండి. వారాహిమాత గుడికి అయితే నడిచి వెళ్ళిపోవచ్చు. శివయ్య గుడి దగ్గర నుంచే నడిచి వెళ్ళాలి. అది మీకు అక్కడ అన్ని కూడా రాసి బాణం గుర్తుతో ఉంటాయండి, ఏ గుడికి ఎటు వెళ్ళాలి అనేసి. అవి కొంచెం మీరు చూసుకుంటూ వెళ్తే సరిపోతుంది. అక్కడ బట్టలు షాపింగ్ చేసే వాళ్ళు అయితే కొంచెం జాగ్రత్తగా షాపింగ్ చేసుకోండి, ఎందుకంటే అక్కడ మీడియేటర్స్ అనేది ఉంటారండి చాలామంది. తెలియని వాళ్ళు ఏంటంటే మోసపోతూ ఉంటారనమాట. వాళ్ళు డబల్ డబల్ రేట్లకైతే మనకి ఇస్తారు. అవి కొంచెం చూసుకుని అవి ఆ శారీకి ఆ రేటు పెట్టొచ్చా అని అయితే తీసుకోండి. మీడియేటర్స్ నమ్మి ముందుగా మీరు డబ్బులు అవి అయితే ఇవ్వకండి.
ఫ్రూట్స్ ఏమైనా తినాలన్నా కూడా అక్కడ ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదండి, అన్నీ అక్కడే దొరుకుతాయి. మొత్తం కూడా మీకు ఏ ఫుడ్ ఐటమ్స్ కావాలన్నా మెడికల్ షాప్స్ ఏంటి అన్నీ కూడా చాలా అవైలబుల్లోనే మీకు ఉంటాయండి. ఏటీఎమ్స్ ఏంటి అవన్నీ కూడాని. అలాగే మీరు మాత్రం కాశీ వెళ్ళిన వాళ్ళు తప్పకుండా నైట్ టైం అయితే గంగా హారతి అయితే మిస్ అవ్వద్దండి. చాలా బాగుంటుందండి అసలు చూడడానికి, రెండు కళ్ళు సరిపోవు అనమాట. గంగా హారతికి వెళ్ళినప్పుడు చాలా తొందరగా అయితే వెళ్ళండి, లేట్ చేయొద్దు. ఎందుకంటే అక్కడ ఖాళీ అనేది ఉండదన్నమాట. మీరు 6 కల్లా బయలుదేరిపోయి వెళ్ళండి.
పెద్ద
బోట్ ఎక్కండి, అంటే జనాలు ఉన్నదన్నమాట, తక్కువ తీసుకుంటారు.
ఈ వ్యూ
అంతా కూడా మీరు చూస్తారని నేనైతే వీడియో తీసానండి. అలాగే ఇన్ఫర్మేటివ్గా ఉంటుందని చెప్పి ఇలా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. తెలియని వాళ్ళకి, అంటే తెలియని వాళ్ళకి కాదు, తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో అండి.
కాశీ.
కొత్తగా వెళ్ళాలనుకున్న వాళ్ళు కంగారు పడతారు కదండి. ఇలా కొన్ని కొన్ని వీడియోస్ ఇంకా చాలా ఉన్నాయి, చాలా మంది అయితే పెట్టారు. అవన్నీ చూసి వెళ్తే వాళ్ళకి కొంచెం ఎక్స్పీరియన్స్గా ఉంటుందని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ అలాగే సబ్స్క్రైబ్ చేయండి.